సో మీరు కొరియోగ్రఫీ చేసిన సాంగ్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఒక మంచి పేరు తెచ్చిన పెట్టిన సాంగ్స్ అంటే ఏమని చెప్తారు?
పేరు తెచ్చి అప్పట్లో పేరు తెచ్చే సాంగ్స్ ఉంటే ఇవన్నీ ఎందుకండి? తిరగటానికి పోయేవరకు మధ్యలో పుల్లలైనాయి.
డీలో అప్పట్లో సాయి పల్లవి గారు కూడా ఉండేవారు.
నేను చేసిన దాంట్లో సాయి పల్లవి లేదు, D3లో ఉందామా, D3 D4లో ఉంది.
ఓకే. అంటే మీకు సాయి పల్లవికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది అని బయట టాక్ వస్తుంది.
ఫ్రెండ్షిప్ అంటే కామన్ అండి. ఇప్పుడు ఆమె అప్పుడు హీరోయిన్ కాకుండా ఒక డాన్సర్ ఉండే, మామూలుగా షోలలో మాకు అప్పుడు పరిచయం ఉండే. ఆమె అక్కడ బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడ షోలు చేసేది పరిచయం ఉండే. దానికి దానికి పరిచయం, ఆమె అనుకోకుండా హీరోయిన్ అయింది. ఎవరు
మరేమన్నా ఈ పరిచయంతో సాయి పల్లవి గారితో మీరేమైనా కొరియోగ్రఫీ చేసే అవకాశం ఉండొచ్చా?
అడిగినాము, సాంగ్ ఇస్తా అన్నారు, ఇస్తా అన్నారు.
ఇస్తా అన్నారా?
ఇచ్చేంత వరకు గ్యారంటీ ఉండదు అది.
సో త్వరలో గుడ్ న్యూస్ వినబోతున్నామా?
అదే నేనేమంటున్నా, ఇచ్చేంత వరకు గ్యారంటీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఆమెను ప్రొడ్యూసర్ చెడగొట్టచ్చు, అక్కడ ఉన్న ఈ కొరియోగ్రాఫర్లు చెడగొట్టచ్చు. సిచ్యువేషన్ ఎట్లుంటుంది అంటే ఒకడు బాగుపడితే చూడలేని వాళ్ళు ఓన్లీ తెలుగు రాష్ట్రంలోనే ఉంటారు.
అంటే మీకు సాయి పల్లవికి ఆ సంబంధం ఎలా ఉండేది ఒకప్పుడు డాన్సర్గా ఉన్నప్పుడు?
సంబంధం ఏం లేదండి, జస్ట్ క్యాజువల్గానే మామూలుగా మాట్లాడుకునే వాళ్ళం. సిచ్యువేషన్ ప్రోగ్రామ్ షూట్స్లో మాట్లాడుకునే వాళ్ళం అంతే. అంతకుమించి ఆమెకు నేను కలిసి తిరిగింది లేదు, జస్ట్ క్యాజువల్గా మాట్లాడుకున్నాం అంతే.
సో నెక్స్ట్ వచ్చేసి రాకేష్ మాస్టర్, మీకు పరిచయం ఎలా ఉంటుంది మీ ఇద్దరి మధ్యలో?
ఎస్, మా ఇద్దరి మధ్య బాండింగ్ ఎట్లా ఉండేదంటే ఒక ఢీ షో ద్వారా కొంచెం మా ఇద్దరికి మమ్మల్ని ఏర్ చేసారు. అది తెలవాలనే మళ్ళీ నేను మాస్టర్ దగ్గరికి పోయి నేనంటే ఏందో చూపించుకున్నా.
రాకేష్ మాస్టర్ చనిపోవడానికి కారణం ఏంటి? ఆ వెనకాల మిస్టరీ ఏంటి? అంటే రాకేష్ మాస్టర్ అంటే ఒక గొప్ప కొరియోగ్రాఫర్ అని ఒక మంచి టాక్ అయితే ఉంది. ఆ టాక్ ఎందుకు ఇలా చెడిపోయింది అంటే ఏమని చెప్తారు?
నోటి దూల, ఆయన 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 చెడగొట్టుకున్నంతే. ఇప్పుడు ప్రొడ్యూసర్ చేసే పని ప్రొడ్యూసర్ చేస్తాడు, డైరెక్టర్ చేసే పని డైరెక్టర్, కొరియోగ్రాఫర్ చేసే పని కొరియోగ్రాఫర్. కొరియోగ్రాఫరే అన్ని పనులు చేస్తే ఎవడు రాణిస్తాడు? ఆయన చెడగొట్టుకున్న ఆయన్ని, ఆయన జీవితాన్ని. ఇప్పుడు అవకాశాలు వచ్చినప్పుడు అణిగి మణిగి ఉండాలి. అవకాశాలకి ఇక్కడ చస్తుంటే అవకాశాలు వచ్చిన నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊరుకుంటారు?
రాకేష్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో బి గ్రేడ్ వాళ్ళతో తిరగడం అంటే ఇప్పుడు <chuckles> ఈ అగ్గిపెట్ట మచ్చ కావచ్చు, స్వాతి నాయుడు కావచ్చు, ఇలాంటి వాళ్ళతో తిరిగి అతని పేరేమైనా చెడగొట్టుకున్నాడు.
చెప్పండి. బి గ్రేడ్ అని మనం ఎందుకు అనుకోవాలి?
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మాట్లాడే విధానం కానీ సోషల్ మీడియాలో వాళ్ళు ఎలా పోర్ట్రేట్.
అట్లాంటి వాళ్ళకే రోజులు ఉన్నాయండి. అట్లాంటి వాళ్ళని పిలిపించి సినిమా ప్రమోషన్లు చేయించుకుంటున్నారు, చేయించుకోవట్లేదా? ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు పెద్ద పెద్ద రియాలిటీ షో బిగ్ బాస్లో అఖిల్ పికిలా ఏమన్నా అలేఖ్య పికిల్ ఆమెను తీసుకుంటారు.
అలాగే పిక్స్.
ఆమె ఏమన్నా ఎవరికన్నా ఏదన్నా గుళ్ళో ఒక 10 కిలోల బంగారం ఇచ్చిందా, లేకపోతే ఇంకెవరు ఇచ్చిందా? ఎవరినో ఒక గుర్తు తెలియని గలీజ్ మాటలు చేస్తే ఫేమస్ చేసి బిగ్ బాస్లో తీసుకుంటారు.
కానీ ఆ బిగ్ బాస్లో తీసుకునేటామని తిట్టేటామ కాదు, ఇంకొక ఆమె వాళ్ళ చెల్లెలు.
తీసుకుంటుర్రు ఆమెని. ఆమె అయినా కాదా? వాళ్ళ టీం ఆమె కదా. ఆమె ఏ గ్రేడా, బి గ్రేడా, సి గ్రేడా?
అంటే ఇప్పుడు మీరు మొత్తానికి ఏమంటారు అంటే ఇలాంటి వాళ్ళతో తిరగడం?
ఎవరైనా మనుషులేనండి. ఎవరైనా వచ్చేది టీవీలోనే, ఎవరైనా వచ్చేది షోలోనే. ఇప్పుడు అట్లంటే తమిళ సినిమాలకు వెళ్ళండి, వాళ్ళని చూడలేస్తాం మనం.
చూడలేస్తామా? అంత గలీజ్గా అంత ఘోరంగా ఉంటారు. అయినా వాళ్ళలో టాలెంట్ ఉంటుంది, వాళ్ళని వాళ్ళు గుర్తిస్తారు. మన దగ్గర ఏంటంటే మన వాళ్ళు పిచ్చోళ్ళనే బయటికి లాగుతారు, పిచ్చోళ్ళనే ఫేమస్ చేస్తారు, మంచోళ్ళని ఫేమస్ చేయరు. ఆ పిచ్చోళ్ళని ఫేమస్ చేసినా మళ్ళీ వాళ్ళే కామెంట్ పెట్టి తిడతారు. ఎప్పుడైనా ఒక మనిషి ఎదిగినప్పుడు వాడికి సపోర్ట్ చేయాలి మనం. ఆడు మంచోడా పిచ్చోడా మనం చేసేటప్పుడే చూడాలి. వాడు ఎదుగుతున్నాడు, వీడు గలీజ్ మాటలు ఎదుగుతున్నాడు, వీడిని చూసి నవ్వుకోవటం కాదు, వీడిని లైకులు కొట్టకుండా షేర్ చేయకుండా చేస్తే ఫేమస్ కాడు. ఫేమస్ అయ్యి చేసేదే వీళ్ళు. సరే అక్కడ దాకా ఎందుకండి, ఇప్పుడు సుష్మా భూపతి ఒక డాన్సర్ ఉందండి, ఆమెను ఎందుకు ఫేమస్ చేసారు జనాలు?
మళ్ళీ డ్యాన్స్ బాగా చేస్తుంది.
మరి ఇప్పుడు ఎందుకు తిడుతుర్రు ఆమెని?
అదే డ్యాన్స్ బాగా చేయట్లేదు అని.
డ్యాన్స్ బాగా చేయట్లేదని కాదు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కొడుకులతో చేస్తుంది, వాళ్ళ మొగుడుతో చేస్తుంది, పక్కన వాడితో వీడియో చేస్తుంది. వీళ్ళకెందుకు? చూసేటోళ్ళు చూడొచ్చుగా. ఆమె కింద వీడియోలు చూడండి, అంటే వాళ్ళ మొగుడు గలీజుగుండు అంటే అది ఆమెకు నచ్చింది, ఆమె చేసుకుంది. మన తెలుగు ప్రజలు ఎట్లాంటి వాళ్ళు అంటే నాలుకకి నరం ఉండదు, ఏది పడితే అది మాట్లాడుతారు. ఒకటి కుళ్ళు ఎక్కువ, ఎవడు ఎదగొద్దు, వాడు ఎదగకపోయినా కానీ వాడు పక్కన వాడు ఎదగొద్దు, ఇది ఉంటుంది అనమాట. అందుకోసమే ఒక మనిషిని ఎదిగించేటప్పుడే చూడాలి. అందుకోసం నా దగ్గరకు వచ్చినా ఎవరికి వచ్చినా నేను సపోర్ట్ ఏం చేస్తానంటే, వాడు పాపం ఏదో ఒక పని చేసుకొని పైకి వచ్చిండు, పైకి వచ్చినట్టు పండబెట్టద్దు ఎప్పుడు, వాడికి మార్చి కొంచెం మంచి భవిష్యత్తు చూపించాలి. అది కూడా జనాలకు నచ్చదు.